కొత్త ఐటీ చట్టం బిల్లు రెండు వేల ఇరవై ఆరును నేడు కేంద్ర ఆర్థిక మంత్రి Nirmala Sitharaman పార్లమెంటులో ప్రవేశపెట్టనున్నారు. సరళమైన పదజాలం, పన్ను నిబంధనలతో రూపొందించిన ఈ కొత్త ఐటీ బిల్లును స్థాయి సంఘానికి పంపింది. మార్పులు అవసరమనుకుంటే చేసిన అనంతరం పార్లమెంటు ఆమోదం లభించనుంది. మరిన్ని వివరాలు చూద్దాం. దేశంలో కొత్త ఐటీ చట్టం త్వరలో అమల్లోకి రానుంది. కీలక సంస్కరణలు చేస్తూ కేంద్రం కొత్త ఐటీ చట్టాన్ని తీసుకురానుంది. ఆదాయపు పన్ను చెల్లింపుదారులను గందరగోళానికి గురిచేస్తున్న అసెస్మెంట్ సంవత్సరం, గత సంవత్సరం వంటి పదాలు ఐటీ చట్టం నుంచి ఇక తెరమరుగు కానున్నాయి. కొత్త ఐటీ బిల్లులో ఈ పదాల స్థానంలో ట్యాక్స్ సంవత్సరం అనే పదాన్ని జోడించారు. ఏ సంవత్సరంలో అయినా ఏప్రిల్ ఒకటి నుంచి తదుపరి సంవత్సరం మార్చి ముప్పై ఒకటి వరకు విస్తరించి ఉండే పన్నెండు నెలల కాలాన్ని ఇక నుంచి పన్ను సంవత్సరంగా వ్యవహరిస్తారు. అరవై ఏళ్ల నాటి ప్రస్తుత చట్టంలో ఎనిమిది వందల ఎనభై పేజీలు, రెండు వందల తొంభై ఎనిమిది సెక్షన్లు, పద్నాలుగు షెడ్యూళ్లు ఉండగా కొత్త బిల్లులో ఆరు వందల ఇరవై రెండు పేజీల్లో ఐదు వందల ఇరవై ఆరు సెక్షన్లు, ఇరవై మూడు చాప్టర్లు, పదహారు షెడ్యూళ్లు ఉంటాయి. చిన్న చిన్న వాక్యాలు, టేబుళ్లు, ఫార్ములాలతో సులభంగా చదవగలిగేలా, అర్థం చేసుకునేలా తీసుకొస్తున్నారు. ఇందుకోసం ఎక్స్ప్లెనేషన్స్ ను తొలగిస్తున్నారు. కొత్త ఐటీ చట్టంలోని భాషను అందరికీ అర్థమయ్యే విధంగా సరళతరం చేశారు. పాత చట్టంలో ఉపయోగించిన భాషలోని పలు సంక్లిష్ట పదాలు, వాక్యాలు తొలగించారు. సుదీర్ఘమైన వాక్యాలను కుదించారు. ఫ్రింజ్ బెనిఫిట్ ట్యాక్స్ వంటి ఉపయోగంలో లేని, అనవసరమైనవిగా భావిస్తున్న సెక్షన్లను కూడా తొలగించారు. తేలిగ్గా చదువుకోవటానికి, వివరించేందుకు వీలుగా నిబంధనలు లేదా వివరణలను కూడా ఈ బిల్లులో తొలగించారు. ఐటీ చట్టం పంతొమ్మిది వందల అరవై ఒకటిలో not with standing అనే పదం స్థానంలో ఇర్రెస్పెక్టివ్ అనే పదాన్ని ఉపయోగించారు. టీడీఎస్, ప్రిజంప్టివ్ ట్యాక్సేషన్, వేతనాలు, మొండి బకాయిల మినహాయింపు వంటి అంశాల్లో నిబంధనల స్థానంలో పట్టికలు ప్రవేశపెట్టారు. అలాగే కొత్త బిల్లులో పొందుపరిచిన పన్ను చెల్లింపుదారుల చార్టర్లో వారికి గల హక్కులు, బాధ్యతలు వివరించారు. పన్ను వివాదాలు గణనీయంగా తగ్గించటం లక్ష్యంగా ఎంప్లాయీ స్టాక్స్ ఆప్షన్లపై పన్నులో మరింత స్పష్టతనిచ్చారు. చట్టం తరళతరం చేయటం లక్ష్యంగా మొత్తం ఆదాయంలో భాగంగా పరిగణించని ఆదాయాన్ని షెడ్యూల్స్లోకి మార్చారు. కొత్త ఐటీ చట్టం బిల్లు రెండు వేల ఇరవై ఆరు స్థాయి సంఘం, పార్లమెంటు ఆమోదించిన అనంతరం వచ్చే ఏడాది రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి అమల్లోకి వస్తుంది. Bureau report, Doordarshan news.